కుసుమ కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి మురళి గారు.
ఎస్, ప్రస్తుత పరిస్థితుల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు అటు మదనపల్లి ఫైల్సే కాదు, ఇటు పోలవరానికి సంబంధించి ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి ఫైల్స్ కూడా దగ్ధమవటం, అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఇలా కంటిన్యూగా జరుగుతూ పోతూ ఉండటం ఏంటి? దేని మీదైనా విచారణ చేయాలన్నా లేకపోతే ఎస్ దీని మీద సంబంధిత శాఖాధికారులతో మాట్లాడుతున్నాము అనేటువంటి మూమెంట్ జరగగానే ఇమీడియట్గా దగ్ధమవడమో, లేకపోతే నాశనం అయిపోవడమో, లేకపోతే ఎక్కడో చెరువు ఒడ్డుకి తీసుకెళ్ళి కూడా కాల్చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితులను కూడా మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ప్రస్తుత ప్రశ్న ఏం చెప్తారు మీరు?
నిజంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయం చాలా అన్యాయం అండి. నిజంగా ప్రజలకు సంబంధించినటువంటి భూ కబ్జాలు కానివ్వండి, అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి అంటే పేదవాళ్ళు, ప్రతి మధ్యతరగతి వాళ్ళు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి రైతులకు సంబంధించినటువంటి polavaram ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఈరోజు ఫైళ్లు దగ్ధం అవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అండి. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారు. మొన్నేమో మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో ఏమో ఫైల్స్ అన్ని దగ్ధం అయిపోయాయి. ఈ రోజేమో పోలవరానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని కూడా దగ్ధం చేయడం జరుగుతా ఉంది. అక్కడేమో మదనపల్లిలో మాత్రం ఒక పెద్ద అనకొండ, అంటే ఎవరో మనం పెద్ద అనకొండ పేరు కూడా చెప్తా ఉన్నానండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు చెప్పినటువంటి పనులన్నీ అక్రమాలు చేసినటువంటి పరిస్థితిలో అవన్నీ ఎక్కడ బయటపడతాయనేటువంటి ఆలోచనతోటి మదనపల్లిలో ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రాజకీయ నాయకుల యొక్క అవినీతి బయటపడుతున్నటువంటి ఆలోచనతోటి ఈ రోజు మదనపల్లి ఆర్టీఓ ఆఫీస్లో భూములకు సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని కూడా దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పోలవరంలో జరిగినటువంటి అన్యాయాలన్నీ కూడా బయటపడతాయనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ పోలవరానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని దగ్ధం చేస్తా ఉన్నారు. ఇది ఇది చాలా అన్యాయం అండి. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా ప్రజలు మాకు సేవ చేస్తారనే ఆలోచనతోటి వాళ్ళకు ఒక్కసారి అవకాశం ఇస్తే ప్రజల యొక్క జీవితాలన్నీ కూడా నాశనం చేసి వాళ్ళ జీవితాలు బుగ్గిపాలు చేసేసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ రోజు ఏమో మానసిక ఆనందం పొందారు. ఎందుకు మేము అధికారంలోకి వచ్చాము, తెలుగుదేశం పార్టీని అణగదొక్కాము, ఈ రోజు ఇంకా వాళ్ళు పైకి లేసేటటువంటి పరిస్థితి లేదని చెప్పి మానసిక ఆనందం పొంది అసెంబ్లీలో కానివ్వండి, అసెంబ్లీలో బయట కానివ్వండి వాళ్ళ యొక్క వ్యవహారం చూస్తా ఉంటే అసలు పిచ్చి మదం తలకెక్కి వ్యవహరించినటువంటి పరిస్థితి. ఈ రోజేమో ప్రజలకు సంబంధించినటువంటి ఆ ఫైల్స్ అన్ని కూడా ఈ రోజు దగ్ధం చేసి వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవాలన్న ప్రయత్నం చేస్తా ఉన్నారండి. ఇది అలా అలా జరిగే పరిస్థితి అయితే లేదు. ఈ రోజు డెబ్బై నాలుగు సంవత్సరాలు కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో పర్యటించి అక్కడ కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ polavaram project పూర్తి చేయాలి, రాష్ట్ర ప్రజలకు రైతాంగాన్ని అంతా కూడా ఆదుకోవాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తా ఉంటే ఇక్కడ అక్కడ పోలవరానికి సంబంధించినటువంటి ఫైల్స్ దగ్ధం చేయడం అనేది చాలా తప్పండి. ఈ రోజు అంబటి రాంబాబు అసలు ఆయన మాటలు ఎవరన్నా జమ చేసుకుంటారా? గంట అరగంట మంత్రి సిగ్గు లేకుండా ఈ రోజు మళ్ళా ప్రజల ముందుకొచ్చి ఈ రోజు polavaram project మీ వల్లే నిర్వీర్యమైపోయింది, మీ వల్లే మీరే అన్యాయం చేశారు, మీరే దాన్ని అభివృద్ధి చేయకుండా చేశారని మాట్లాడుతున్నారే. గత ఐదు సంవత్సరం మీరేం గాడిదలు కాశారా?
మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి polavaram project లో ఈరోజు నిర్వీర్యం అయిపోయి చంద్రబాబు నాయుడు గారు అక్కడ పర్యటించి చూస్తా ఉంటే కంట్లో నీళ్లు గారుతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. అంటే ఆయన ఒక స్థాయికి తీసుకొచ్చారు polavaram project ను. కానీ వీళ్ళు ఐదు సంవత్సరాల్లో అక్కడ polavaram project సంబంధించినటువంటి ఫండ్స్ అంతా కూడా దిగమింగి ప్రజల సొమ్మంతా తిని పందికొక్కుల్లా తయారయ్యి ఈ రోజు ఐదు సంవత్సరాలకు ప్రజలు చీకొట్టి ఈ రోజు ఇళ్లలో కూర్చోబెడితే అక్కడ ఉన్నటువంటి ఫైల్స్ అన్ని కూడా ఈ రోజు దగ్ధం చేస్తా ఉన్నారు.
కుసుమ గారు వినిపిస్తుందా నా మాట?
అసలు ముఖ్యంగా అంబటి రాంబాబు లాంటి వాళ్ళని ముఖ్యంగా అరెస్ట్ చేసి నాలుగేట్లు పెరిగితే నిజాలన్నీ బయటకు వస్తాయండి. సిగ్గు లేదా అంబటి రాంబాబుకి ఈరోజు మాట్లాడడానికి?
ఎస్ కుసుమ గారు వినిపిస్తోందా? ఎస్ కుసుమ గారు,
ఏమని మాట్లాడుతా ఉన్నారండి?
కుసుమ గారు ఒక్క నిమిషం.
తెలివుందా అసలుకు? polavaram project అంటే ఏమనుకుంటున్నారండి? రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేటువంటి రైతులందరూ కూడా ఈ రోజు polavaram project పూర్తవుతుందా?
కుసుమ గారు, కుసుమ గారు వినిపిస్తోందా నా మాట మీకు?
మేమందరం ముఖ్యంగా వినిపిస్తుందండి,
ఎస్, నా మాట వినిపిస్తోందా మీకు? అధికారం చేపట్టిన తర్వాత కూడా, ఎస్ అధికారం చేపట్టిన తర్వాత కూడా కార్యాలయాల మీద ప్రభుత్వానికి గ్రిప్ లేదా, లేకపోతే అధికారులు మాట వినట్లేదా, లేకపోతే గతంలో ఉన్నటువంటి ఛాయలన్నీ కూడా ఇప్పుడు వాటిని వెంటాడుతున్నాయా ప్రస్తుత పరిస్థితులు అనేటువంటి మరొక ప్రశ్న.
వినిపిస్తుందండి మురళి గారు.
దానికి ప్రస్తుత ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది?
ఏమండి, దొంగకు ఎంతసేపు కావిలు ఉంటారండి? దొంగతనం చేయాలనుకునేవాడు ఎప్పుడు చూసినా కావిలు కాసుకుంటా ఉంటారు. ఎవరైనా ఇప్పుడు ఒక ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి ఒక ఆఫీసరు ఒక ఒక ఆఫీస్ లోపలికి పోవాలంటే సామాన్య వ్యక్తులు పోతారా? అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్సే చేసింటారు ఆ పని. ఈ రోజు నేను నేను చెప్తా ఉన్నాను, వాళ్ళు చేసినటువంటి తప్పులు ఎక్కడ బయటపడతాయంటే ఈ రోజు ఎవరైతే polavaram project లో ఆ రోజు ఐదు సంవత్సరాల ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ రోజు దగ్ధం చేశారు.
Yes, right
ఎవరి వల్ల దగ్ధం చేశారు? వాళ్ళు చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే చెప్పారో వాళ్ళ మాటలు విని ఈ రోజు ప్రభుత్వ అధికారులు బలైపోతా ఉన్నారు.
right okay right right okay మాట్లాడదాం కుసుమ గారు.
ఖచ్చితంగా ఆఫీసర్స్ లో ఈ రోజు ఆఫీసర్స్ తీసుకొచ్చి వాళ్ళకి ఇంట్రాగేషన్ చేయాలండి.
ఎస్ ఎస్ చూద్దాం, దానికి సంబంధించి చర్యలు అయితే తీసుకుంటాం. ఇటువంటి ఘటనలకు పాల్పడిన వారిని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఇటు లోకేష్ అలాగే చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం, మాట్లాడదాం దీని మీద.